ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
రణబీర్ భార్య ఆలియా భట్కు rashmika mandanna సెగ తగిలింది. ఆలియా నటించవలసిన యాడ్లో నిర్మాతలు రష్మికను రిప్లేస్ చేయడంతో భార్యాభర్తల మధ్య కాస్తంత తేడాలొచ్చినట్టుగా తెలుస్తోంది. ఇంతకీ ఏం జరిగింది? టాలీవుడ్లో దుమ్ము రేపుతున్న rashmika mandanna ఇటీవల యానిమల్ సినిమాలో రణబీర్కు కలిసి జోడిగా నటించింది. ఏమాత్రం మొహమాటం లేకుండా ముద్దు ముచ్చట్లతో చెలరేగిపోయింది. ఒక విధంగా యానిమల్ సినిమా సక్సెస్లో తాను కూడా ఓ మెయిన్ పార్ట్ అయిపోయింది. ఇక అసలు విషయానికి వస్తే, ఎవరో ఓ యాడ్ ఏజెన్సీ వాళ్ళు ఆ ప్రకటనలో నటించేందుకు ముందుగా రణబీర్తో పాటు అతని శ్రీమతి ఆలియా భట్తో కాంట్రాక్టు కుదుర్చుకున్నారు. అయితే యానిమల్ సినిమా విడుదల తర్వాత వారి ఆలోచన మారిపోయింది. ఆ సినిమాలో రణబీర్ రష్మిక మధ్య కెమిస్ట్రీ యూత్ను ఉర్రూతలూగించడంతో ఆ యాడ్లో ఆలియా కంటే రష్మిక అయితే బాగుంటుందని వారు డిసైడ్ అయ్యారు. అక్కడే అసలు కథ మొదలైంది. యాక్చువల్గా రష్మిక ఒకరిని ఫిక్స్ చేసి అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ మరొకరిని సెట్ చేయడం అంత కరెక్ట్ కాదు, నేను యాక్ట్ చేయను అని ఉంటే బాగుండేది. యాడ్ నటించాలంటూ వారు కోట్ల రూపాయలు ఆఫర్ చేయడంతో రష్మిక ఎగిరిగందేసి ఓకే చెప్పేసింది. ఆమెకు మంచి రెమ్యునరేషన్తో పాటు ఆ యాడ్ చాలా బాగా వచ్చిందంటూ ఏజెన్సీ వారిచ్చిన ఫీడ్బ్యాక్తో పిచ్చ సంతోషపడిపోయింది. అయితే తనను తీసేసి తన భర్తతో కలిసి రష్మిక యాడ్లో నటించడాన్ని ఆలియా జీర్ణించుకోలేకపోయింది. నా భార్య లేకపోతే నేను నటించను అంటూ చెప్పాల్సిన రణబీర్ ఏం చక్క రష్మికతో కలిసి యాక్ట్ చేయడంతో ఆమె తీవ్ర వేదనకు గురైంది. ఒకరంటే ఒకరు ప్రాణం పెట్టే ఆ భార్య భర్తల మధ్య ఈ యాడ్ పెట్టవలసిన చిచ్చంతా పెట్టేసిందంటూ ఆలియా అభిమానులు రుసరుసలాడుతున్నారట. ఈ వ్యవహారం కాస్తంత ఘాటుగా సోషల్ మీడియాలో కనిపించేసరికి అసలు ఇదంతా ఫేక్ న్యూస్ అని, ఈ రిప్లేస్మెంట్ను ఆలియా పెద్దగా పట్టించుకోలేదని, ఆఫ్టర్ ఆల్ ఓ 3-4 కోట్ల రూపాయల కోసం ఆలియా భర్తతో గొడవ పడనే పడలేదంటూ మరికొందరు ఆలియా అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎంత అందంగా ఉన్నా, ఎంత బాగా పర్ఫార్మెన్స్ చూపించినా భార్యని కాదని రణబీర్తో రష్మికతో యాక్ట్ చేయడం అన్నది జరిగే పని కాదని వారు వాదిస్తున్నారు. ఇందులో నిజమెంత అనేది రణబీర్ కానీ రష్మిక కానీ మీడియా ముందుకు వచ్చి స్పందిస్తే తప్ప ఈ పుకార్లకు చెక్ పడదని ఆ ఇద్దరు సూపర్ స్టార్ల అభిమానులు తేల్చి చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.